సో ఇది వచ్చేసి భద్రాచలంలో రామదాసు కీర్తనలు రాసిన కొండ అంటండి. చాలా పైకుంది. చూసారా ఎన్ని మెట్లు ఉన్నాయో? ఇన్ని మెట్లు ఎక్కితే కానీ మనకు ఆ కీర్తనలు కనిపించవు. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్యూ భద్రాచలం. చూసారా ఎన్ని మెట్లు ఉన్నాయో? చూద్దాం ఇక్కడైనా కీర్తనలు కనిపిస్తాయో లేదో.
ఓ గాలిపాటి నుంచి వెళ్ళాలట.
ఇలా కొండ మీద ఎక్కిన తర్వాత పైనుంచి టెంపుల్ అనేది వ్యూ ఇలా కనిపిస్తుంది. చూసారా, గోదావరి నది పూర్తిగా ఎండిపోయింది, వాటర్ లేవు. సో ఇది కొండ మీద భద్రాచలం
వెళ్ళకూడదు.
రామచంద్రస్వామి దేవస్థానం. ఓకే, ఇప్పుడు రామదాస్ రాసిన కీర్తనలు చూద్దాం. మాధవికి చూసారా అలా పరిగెడుతుందో? ఆద్విక ఇట్రా, దా ఇట్రా వెళ్దాం దా.
అవును, తీసుకురా.
మళ్ళీ చీకటి పడిపోతుంది. ఈ చెట్లలో నుంచి వెళ్ళాలిగా.
చెట్లలో నుంచా?
అదిగో దారి. తీసుకో.
భక్తులను తీసుకుని వెళ్తున్నాం మొత్తం.
ఈ రూట్ లోంచి వెళ్ళాలా?
ఇక్కడే లేట్ చేస్తే నడు.
శబరి తీసుకెళ్తుంది శబరి.
మరి వీళ్ళే వచ్చి చూడకుండా వచ్చారు కదా.
ఫస్ట్ నేను వెళ్తాను ఫ్రెండ్, ఒకసారి చెప్తాను. ఫస్ట్ నేను వెళ్తా, ఏదో ఫాస్ట్.
చూస్తావా? ఓకే.
ఎందుకంటే పులులు సింహాలు అన్నీ ఉంటాయి.
అబ్బో.
అన్నిటిని ఎదిరించాము కానీ.
సరే పాప, అందరు వెళ్ళిన వేలే పా.
అబ్బో, స్పాంజ్ ఇది రాయి కాదు. ఇది స్పాంజి, ఇది నేను పెట్టిందే రాయి.
మీరు జాగ్రత్త, పిల్లుంది.
అది స్పాంజి, అది రాయి కాదు, తీసేయమ్మా. దాని మీద ఒక రాయి వేద్దాం ఉండు.
రాయండి.
తీసుకో రాయి, స్పాంజి మీద రాయి.
సరే.
వాడే జాగ్రత్త, పిల్లల్ని వదిలేసి వస్తాం.
అసలు ఈ రూటేనా?
ఇదిగో ఏడు వాడు సాక్స్లే బూట్లు వేసుకుని వచ్చాడా? దాని మీద కాలు పెట్టద్దని చెప్పి చేయబట్టుకు తీసుకో, యువతలకి రా నువ్వు.
నా రాయి మీద కాలు పెట్టండి ఇక్కడ.
అది గబిక్కం జారుతుంది అందుకని. ఇంక రండి.
నువ్వు పదా.
నువ్వురా దారి పెద్దాం
ఇదేనా రూటు?
అదిగో మనోళ్ళు వెళ్ళలేదు ఇంకా.
Most wanted, last wanted, highest.
ఈ రూట్లోంచి వెళ్తే ఆ కీర్తనలు కనిపిస్తాయంట, చూద్దాం.
పందికొక్కలు అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చంట.
అబ్బాయి జాగ్రత్త అబ్బాయి, నువ్వు ఈ వంకీలు ఇవి పట్టుకోనరా.
మేము యువకులు.
వంకీలు.
జాగ్రత్త అండి, పిల్లుంది.
అది అనేది
రంగనాథ స్వామి టెంపుల్ రామదాస్ కీర్తనలో అని చెప్పి అడవిలో తీసుకెళ్తాం.
నేను అడగలేను అది.
మరి వాళ్ళ అడవుల్లోనే ఉంది. ఆయన కూడా గొప్పవాళ్ళేగా, రామదాసు కూడా. బా చూడు ఎంత బాగుందో.
ఇంకా అవన్నీ
కన్స్ట్రక్షన్ జరుగుతుంది పైన.
అందరికి ఎట్ట పెట్టారు. ఇక్కడంతా మెట్లు లేవు హాయిగా.
ఇంకా ఎంత దూరం ఉందో.
రేగికాయలు, రేగి చెట్టు
భక్త రామదాస, ఎంత దూరంలో
అవన్నీ రేగి చెట్లు, రేగికాయలు.
హల్లెలూయా.
రాసావయ్యా,
హాయ్. అవును.
ఎంత దూరంలో రాసావయ్యా కీర్తనలు. ఏమైంది?
ఇదంతా రూట్ వేస్తే బాగుండేది. అంత చెట్లు ఉన్నాయి. ఇప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనుకుంటా, బాగు చేస్తున్నారు. అదే చాలా వీడియోస్లలో ఈ కీర్తనలు రాసిన కొండ అయితే చూపించలేదు. సో ఒకసారి ట్రై చేద్దాం చూసి ఎక్కడుందో.
అయ్యో రామ రామ అన్న. అయ్యో.
చాలామంది భద్రాచలం చూపించారు కానీ రామదాసు కీర్తనల కొండ మాత్రం చూపించలేదు. కొండ ఉంది ఉంది అని చెప్తున్నారు కానీ ఎక్కడుందో చూడలేదు. సో ఇప్పుడు మనం చూద్దాం. అంత లోపలికి రాసాడా రామదాసు? ఇక్కడ తిరిగి తిరిగి పాపం చెట్లల్లో.
భార్య వచ్చి ఏమండి అంటుంది. రామా వాళ్ళ కనపడ్డా ఉందా మనోజు?
ఇక్కడ ఏదో కనిపించింది.
మేము అట్లా అంత ఈజీగా వచ్చాము, ఇంత కష్టపడలే. ఆహా, అదిగో బండి ఇంటి వస్తుంది. మరి వాళ్ళేం దారి ఎటు చేసింది? అది
అదే ఈ రూట్ అంతా నడిచి వచ్చామండి.
అదిగో రామదాసు ధ్యానం అని.
కనిపించిందా?
అంటే మేము ఇట్లా వచ్చామన్నమాట. అయితే చెప్పలే.
సో ఫైనల్లీ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇక్కడ ఉందంట రామదాసు ధ్యాన మందిరం. ఇంకా పైకి ఎక్కాలేమో. అన్ని కాటేజెస్లా ఉన్నాయి, అన్ని కాటేజెస్లా ఉన్నాయి.
కట్టేసి కట్టారు.
ఇక్కడ కాటేజెస్ కూడా ఉన్నాయి. అయితే ఇవి VIP scheme. So మా అత్తయ్య గారు 10 years back వచ్చినప్పుడు ఈ రామదాసు కీర్తనలు చూశారు. సో మాకు కూడా ఇప్పుడు చూపించాలని పాపం తాపత్రయం. సో ఈ వీడియో దాదాపు ఈ కీర్తనలు కొండ ఎవరు చూపించలేదు. సో మేమైనా చూపిద్దామని చిన్న ఆశ అంతే. రంగనాయక స్వామి వారి ఆలయం అంట. ఓకే, ఇదే అనుకుంటా, ఇదే రంగనాయక స్వామి గారి ఆలయం.
పద. అదే.
సో ఫైనల్లీ ఇదండి రామదాసు ధ్యాన మందిరం.
చెప్పండి.
ఇంత పైకి ఎక్కితే కానీ మనకి ధ్యాన మందిరం తగలలేదు. లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో.
అది లోపల నుంచి ఆడుకుంటుంది.
ఏమైనా వచ్చా?
నేను కింద వదిలే దాన్ని వెళ్ళిపోతుంది, లోపల ఆడుకుంటుంది. ఉందా? ఆయన రాసిన కీర్తనలు ఇదిగో. ఇదివరకు కొండలా ఉండేది, దాన్ని ఎలా చెక్కేశారు రాయలు.
సో ఈయనండి గొప్ప మహాభక్తుడైన రామదాసు. సో ఈయనకే మన శ్రీరాముడు దర్శనమిచ్చాడు. ఎన్నో కీర్తనలు రాశాడు ఈ భక్త రామదాస్ అనే అతను. చూసారా? సో ఇక్కడ కృష్ణుడికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అనేవి ఉన్నాయి. రామదాస్ అనే అతను చాలా గొప్పవాడండి. సో రాముడే అతనికి సాక్షాత్ దర్శనమిచ్చాడంటే ఇంక మనం తెలుసుకోవచ్చు అతను ఎంత గొప్పవాడో, అతను భక్తి ఎంత గొప్పదో.
సో అతను కట్టించింది కూడా మనకి భద్రాచలంలో ఉన్న రామాలయం. సో ఇక్కడ మనం కొన్ని ఫొటోస్ చూడొచ్చు. రాధాకృష్ణులు, గోపికలు, మహాభారతం. సో ఇవన్నీ మనకి దాదాపు కృష్ణుడికి సంబంధించిన ఫొటోసే ఉన్నాయి.
ఆయన రాసిన వల్ల ఇట్లా కొండ మీద, ఇదివరకు కొండ ఇదంతా, అయితే ఇప్పుడు అలా చేశారు. మేము ఎప్పుడో వచ్చాం,
10 ఏళ్ళు అయింది కదా అత్తయ్య గారు వచ్చి?
10-15 ఏళ్ళు అయిపోయింది.
15 ఏళ్ళు అయిందా?
ఆ కొండని ఇలా చేశారు అనమాట, చెక్కి చక్కగా.
ఇదేనా మీరు చూసింది?
ఇది లోపల
సో అది మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు ఇంత డెవలప్ అవ్వలేదు. సో ఒక కొండలాగే ఉండేదంట. సో అప్పుడు 15 ఇయర్స్ అయింది కదా, దాన్ని ఇలా చేశారు. సో ఇవన్నీ చూసుకుంటే భక్త రామదాసు రచించిన కీర్తనలండి. సో ఇలా ఉంటాయి కీర్తనలు. రామ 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 అన్ని కీర్తనలు రామ రామ నామమే. చూసారంతా చక్కగా రాశాడు.
వాయిస్ చెప్పిన వేస్ట్, వెనకాల సౌండ్ వస్తుంది కదా పాట.
చూద్దాం. సో ఇది రామదాసు ధ్యాన మందిరం లోపల.
అటు భాగవతం, అటు రామాయణం.
రామాయణం ఉందా? మా అదికి ఎక్కడ చూసినా ఇలా పరిగెడుతూనే ఉంటుంది, ఎక్కడ చూసినా ఇలా గోల గోల చేస్తూనే ఉంటుంది. సో లోపల వచ్చేసి ఇలా రామచంద్ర వారు మనకు దర్శనం ఇస్తారు. మనకి మెయిన్ టెంపుల్లో కూడా విగ్రహం ఇలాగే ఉంటుంది, సీతమ్మ వారు ఒళ్ళో కూర్చుంటున్నట్టు. సో లైటింగ్ లేదు కాబట్టి మనకు సరిగ్గా కనిపించట్లేదు. ఇవన్నీ కీర్తనలే. ఇవన్నీ ఆయన రాసిన కీర్తనలు
కొండ మీద రాయి పెట్టి రాసింది,
కొండ మీద.
రాయితో రాసింది.
సో చూసుకుంటే మనకి ధ్యాన మందిరం లోపల చుట్టూ మనకి ఇక్కడ ఈ రచనలు అనేవి కనిపిస్తాయి, రామదాసు కీర్తనలు.
సో చూసారా, ఇవన్నీ ఆయన రచించిన కీర్తనలు. ఎన్ని కీర్తనలు రచించాడు. ఇందుకు గాను ఆ రాముల వారు దర్శనమిచ్చారు. చుట్టుపక్కల మొత్తం ఆయన కీర్తనలే ఉన్నాయి. సో లెఫ్ట్ సైడ్ చూసాం, రైట్ సైడ్ ఏముందో చూద్దాం ఇప్పుడు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి మహాభారతం కనిపిస్తుంది. రైట్ సైడ్ వచ్చేసి మొత్తం రామాయణంకి సంబంధించిన ఫొటోస్ కనిపిస్తాయి. సో ఇక్కడ కింద కూడా దానికి సంబంధించిన మ్యాటర్ రాస్తారు. సీతారామ లక్ష్మణులు అడవికి వెళ్ళుట, శ్రీరాముని పాదములు కడిగి పడవను దాటించుట. సో ఇలా ప్రతి ఫోటోకి సంబంధించిన మ్యాటర్ దాని కిందే రాశారు, చక్కగా అర్థం అవడానికి. సో ఇదంతా రామాయణం అర్థమైపోతుంది. రావణుడు జటాయువుతో యుద్ధం చేయుట, సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత జటాయువు అడ్డుకుంటుంది కదా. సో అప్పుడు రావణాసురుడు ఆ జటాయువుతో యుద్ధం చేస్తాడు. సో ఇదంతా రామాయణానికి సంబంధించిన ఇమేజెస్ అండి. సో ఇక్కడ కూడా మనకి బయట సైడ్ రామదాస కీర్తనలు కనిపిస్తాయి. సో ఎవరైనా భద్రాచలం వచ్చి రాముల వారిని దర్శించుకోవాలనుకుంటే ఒక్క గుడే కాదండి, సో ఈ రామదాస ధ్యాన మందిరం కూడా చూడండి. ఆయన కూడా చాలా గొప్ప భక్తుడే కాబట్టి ఆయన కూడా దర్శించుకుంటే మంచిది.
అబ్బాయి కింద దిగండి, ఇంకా కింద దిగు, పిల్లని తీసుకొని.
సో భద్రాచలంలో సన్సెట్.
రామచంద్ర చూపించావయ్యా, కానీ కుటుంబాన్ని తీసుకొచ్చేసాం.
సో ఈరోజు దర్శనం ఫుల్ఫిల్గా కంప్లీట్ అయిపోయింది.
First day.
First day morning వచ్చేసి టెంపుల్లో దర్శనం చేసుకున్నాం.
సెకండ్ డే
ఈవినింగ్ వచ్చేసి రామదాసు కీర్తన కొండ చూసాము. సో రేపేం చూస్తామో చూద్దాం.
బాయ్.
బాయ్.